Hello అండి, welcome to A P J power channel. ఇప్పుడు మనం ప్రధాన సంఖ్యల గురించి తెలుసుకున్నాం కదా. ప్రధాన సంఖ్యలలో గోల్డ్బాక్ పరికల్పన గురించి తెలుసుకుందాము. ప్రధాన సంఖ్యలు ప్రైమ్ నంబర్స్. గోల్డ్బాక్ పరికల్పన అంటే ఏమిటంటే నాలుగు లేదా అంతకంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయవచ్చు. నాలుగు లేదా అంతకంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయవచ్చు. నాలుగు కంటే పెద్దదైన సరి సంఖ్య సరి సంఖ్యలు ఏంటి? ఆరు. నాలుగు తర్వాత సరి సంఖ్యలు ఏముంటాయి? ఆరు, ఎనిమిది, పది, పన్నెండు. ఇవి సరి సంఖ్యలు కదా. వీటిని సరి సంఖ్యల్ని రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయవచ్చు. చూద్దాం ఎగ్జాంపుల్. ఎనిమిది సరి సంఖ్య. దీన్ని ఏమేమి రాస్తున్నాం? మూడు ప్లస్ ఐదు. మూడు ప్రధాన సంఖ్య, ఐదు కూడా ప్రధాన సంఖ్యనే. ఈ సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాస్తున్నాము. నెక్స్ట్ పన్నెండు. పన్నెండు ఈక్వల్ టు ఏడు ప్లస్ ఐదు. ఏడు ప్రధాన సంఖ్య, ఐదు కూడా ప్రధాన సంఖ్యనే కాబట్టి పన్నెండుని రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయవచ్చు. యాభై సరిసంఖ్య అవుతుంది, కానీ ఇది గోల్డ్బాక్ పరిప పరికల్పన పనిచేయదు దీనికి. ఎందుకంటే నలభై ప్లస్ పది రాయొచ్చు, ముప్పై ప్లస్ ఇరవై అని కూడా రాయొచ్చు, కానీ ఇవి కరెక్ట్ ఆన్సర్స్ కావు. దీనికి ఏం రాయాలి? రెండు ప్ర ఇవి ప్రధాన సంఖ్యలు కావు కదా. నలభై అనేది సరి సంఖ్య, పది సరి సంఖ్యనే, కానీ ప్రధాన సంఖ్యలు కావు కదా. ప్రధాన సంఖ్యలు అంటే ఏంది? ఒకటి మరియు అదే సంఖ్య కారణంగా ఉండాలి. చూడండి, యాభైని ఏమని రాయొచ్చు? ముప్పై ఒకటి ప్లస్ పంతొమ్మిది. ముప్పై ఒకటి ప్రధాన సంఖ్య అవుతుంది, పంతొమ్మిది ప్రధాన సంఖ్య అవుతుంది. ఒక సంఖ్యను రెండు యాడ్ చేస్తే యాభై వస్తుంది. ఒక సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయగలం అనేది గోల్డ్బాక్ పరికల్పన. ఈ గోల్డ్బాక్ పరికల్పన నిరూపించినది ఎవరు? శ్రీనివాస రామానుజన్. ఎవరు నిరూపించారు? శ్రీనివాస రామానుజన్. ఫెర్మా అనే శాస్త్రవేత్త ప్రకారం ప్రధాన సంఖ్య రూపం. ప్రధాన సంఖ్య రూపం ఏంది? Two to power of two power n plus one, two power two power n plus one. ఇది ఫార్ములా. అయితే ఎగ్జాంపుల్ తీసుకుందాం. N equal to one two three four అయినప్పుడు మాత్రమే ఫార్ము ఫార్ములా అనేది వర్తిస్తుంది. ఇది ఎన్ ప్లేస్లో వన్ అప్లై చేసి, ఎన్ ప్లేస్లో ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ అప్లై చేసి చూడాలన్నమాట. అయితే ఎన్ ఈక్వల్ ఫైవ్ అయినప్పుడు ఈ నెంబర్ ఈ ఫార్ములా అనేది పనిచేయదు. N equal to one two three నాలుగు ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫార్ములా పనిచేస్తుంది. మిగతా సందర్భాల్లో ఈ ఫార్ములా పనిచేయదు. చూడండి, ఎన్ ఈక్వల్ టు వన్ అయింది అనుకోండి, two power of two power of one ఎందుకు రాసుకున్నాం? ఈ ఫార్ములా ఎన్ ప్లేస్లో ఎక్కడ ఎక్కడ ఎన్ ఉంటే అక్కడ మనం రా అక్కడ ఆ నెంబర్ ఇచ్చిన నెంబర్ రాసుకోవాలి. ఇక్కడ ఎన్ ఈక్వల్ టు వన్ ఇచ్చింది కాబట్టి ఎన్ టూ పవర్ వన్ రాసుకున్నాం. టూ పవర్ వన్ అంటే two, two power of two plus one. Two power of two అంటే టూ ఇంటూ టూ టైమ్స్ గుణించాలి. Two two జా four plus one equal to five.
ఇప్పుడు చూడండి, n equal two, two power of two power two, two power of two first పైన పవర్ని చేయాలి. టూ పవర్ ఆఫ్ టూ అంటే two two జా four, two power of four plus one equal two into two into two into two plus one seventeen. ఈ రెండు ఈ రెండు ప్రధాన సంఖ్యలు వచ్చినాయి. కానీ ఇక్కడ చూడండి, ఎన్ ఈక్వల్ ఫైవ్ అయినప్పుడు ఏమవుతుందంట, two power of two power of five plus one అంటే two power of two power of five అంటే టూని ఫైవ్ టైమ్స్ గుణించాలి. Two power of five times గుణిస్తే ఎంత వస్తుంది, థర్టీ టూ వస్తుంది. Two power of thirty two plus one అప్పుడు ఏమవుతుంది, ఆన్సర్ ఎంత వస్తుంది, four two nine four nine six seven nine two nine six plus one add చేయాలి. ఇది అనేది దీనికి పాసిబుల్ అవుతలేదు అనమాట. అందుకే ఈ ఫెర్మా ప్రకారం ఇది only n equal one two three పోయినప్పుడు, వన్ టూ త్రీ ఫోర్ అయినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. అయితే ఆయిలర్ ప్రకారం ప్రధాన సారీ ఆయిలర్ ప్రకారం ప్రధాన కారణ ప్రధాన సంఖ్య యొక్క రూపం ఏంది, two power of k minus one. ఇది ప్రధాన సంఖ్య రూపం ఆయిలర్ ప్రకారం. ఏంది example, k equal four, k ఎక్కడే ఉంటుందో అక్కడ ఫోర్ మనం అప్లై చేయాలి. Two power of k minus one, two power of four, k ప్లేస్లో ఫోర్ రాసినాం minus one. Two power of four అంటే ఏంది, two into two into two into two, టూను four times గుణించాలి, minus one, sixteen minus one ఏమైంది, ప్రధాన సంఖ్య వచ్చింది. ఇది ఒక ప్రధాన సంఖ్య, ఇది అనేది అన్నిటికీ వర్తిస్తుంది ఆయిలర్ ప్రకారం. నెక్స్ట్ కవల ప్రధాన సంఖ్యలు అంటే ఏందో చూద్దాం. కవల ప్రధాన సంఖ్యలు twins prime numbers, twins prime numbers రెండు ప్రధాన సంఖ్యల భేదం రెండు అయినా, రెండు ప్రధాన సంఖ్యల యొక్క భేదం ఎంత కావాలంటుండో రెండు అయినా వాటిని కవల ప్రధాన సంఖ్యలు అంటారు. రెండు ప్రధాన సంఖ్యలు తీసుకోవాలి, వాటిని డిఫరెంట్ చేస్తే ఆన్సర్ ఎంత రావాలి, రెండు రావాలి. అలా వచ్చిన వాటినే కవల ప్రధాన సంఖ్యలు అంటారు. చూడండి ఎగ్జాంపుల్, రెండు ప్రధాన సంఖ్యలు తీసుకున్నాం, త్రీ కామా ఫైవ్, వాటిని డిఫరెన్స్ చేసినాం. భేదం అంటే తీసివేత, బిగ్ నెంబర్ నుంచి స్మాల్ నెంబర్ తీసేయాలి కాబట్టి ఫైవ్ మైనస్ త్రీ టూ వచ్చింది. ఈ విధంగా ఏమేమి ఉంటాయి, three power of three comma five ఒక జత, ఫైవ్ కామా సెవెన్ ఒక జత, eleven comma three thirteen, seventeen comma nineteen, twenty nine comma thirty one, forty one comma forty three, forty fifty nine comma sixty one, seventy one comma seventy three. ఇవి కవల ప్రధాన కవల ప్రధాన సంఖ్యల జతలు. అయితే ఒకటి నుండి యాభై వరకు గల కవల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంట, ఆరు ఉంటాయి. ఒకటి నుంచి ఫిఫ్టీ వరకు ఎన్ని కవల ప్రధాన సంఖ్యలు ఉంటాయి, ఆరు. One two three four five six ఇక్కడ దాకా. ఈ రెండు ఏమైతే యాభై నుంచి వంద వరకు. సో ఒకటి నుంచి వంద వరకు గల కవల ప్రధాన సంఖ్యల జతలు ఎన్ని, ఎనిమిది. కవ రెండు కవల ప్రధాన సంఖ్యలను తీసుకోవాలి, వాటి భేదం చేస్తే రెండు రావాలి. అట్లా వస్తేనే వాటిని కవల ప్రధాన సంఖ్యలు అంటారు, లేకుంటే అనరు. అయితే చూడండి, డెబ్బై మూడు కామ డెబ్బై తొమ్మిది రెండు కవల ప్రధాన సారీ ప్రధాన సంఖ్యలే. డెబ్బై మూడు ప్రధాన సంఖ్యనే, డెబ్బై తొమ్మిది ప్రధాన సంఖ్యనే. కానీ వాటి భేదం చేస్తే ఏమొస్తుంది, డెబ్బై తొమ్మిది మైనస్ డెబ్బై మూడు చేస్తే ఎంత వస్తుంది, ఆరు వస్తుంది. కానీ మనకి ఇక్కడ ఏం రావాలని ఇచ్చిండు, రెండు రావాలని ఇచ్చిండు. కాబట్టి డెబ్బై మూడు డెబ్బై తొమ్మిది అనేది కవల ప్రధాన సంఖ్య కాదు. ఓకే, అర్థమైందా friends? Please subscribe my channel.
Please comment. Thank you for watching.